మ్యాక్సిమం మనం ఓన్ వీడియోసే పెట్టాలి కదండి యూట్యూబ్లో, అందుకే ఓన్ వీడియోసే తీస్తున్నానండి. సంక్రాంతికి అందరూ ఎలా ఎంజాయ్ చేశారండి? మేమైతే ఇక్కడే సెటిల్ అయిపోయాం.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చెత్త చెత్తగా. చేస్తే అలా క్లీన్గా ఉంటుంది, చేయకపోతే ఇలా ఉంటుంది. ప్లేస్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇదే మేము క్లీన్ చేయబోయే ప్లేస్.
చేశాక ఇలా ఉండదు, అందుకే అంటున్నానండి, ఏమనుకోకండి.
చెట్టు ఇవి ఇంతకన్నా ఎక్కువ భయంకరంగా ఉంటుంది లోపలికి వెళ్తే. నేను ఇంకా నా అన్నీ చూపించట్లేదు, ఎందుకంటే పాములు ఉంటాయి కాబట్టి, అందుకని భయం వేసి అంత లోపలికి వెళ్ళట్లేదు. చూసారా ఈ సందు, అది ఇదంతా సో క్లీన్ చేయాలన్నమాట. ఎంతలా అంటే క్లీన్గా, ఇందాక మీకు ఇంకొక వీడియో చూపించాను చూసారా, అంత క్లీన్ చేయాలి. అమ్మో ఎలా ఉంది, ఇంక ఇది చూస్తే మీరు ఇంకా భయపడతారు. చూసారా, చెప్పాను కదా ఇంతకన్నా నేను లోనికి వెళ్ళలేనని. వెళ్తే మీరు భయపడతారు, అంత భయంకరంగా ఉంటాయి. ఇప్పుడు ఎంత క్లీన్ చేయాలి, అటు మొత్తం క్లీన్ చేయడానికి మాకు ఫైవ్ డేస్ పట్టింది. ఏంటి మీకు వీడియోస్లో నీట్గా తుడిచేసినట్టు క్లీన్గా ఉంది చూసారా, అలా చేయడానికి మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరికి. ఇప్పుడు ఇది చేయాలన్నమాట. ప్లేస్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇలా ఉండదు, ఇక్కడే క్లీన్ చేస్తాం మొత్తం అంతా. అండ్ ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయి, ఎటు వీలైతే అటు మ్యాక్సిమం క్లీన్ క్లీన్గా చేసేసుకుంటాం. ఓకే, మీకు ఉపయోగం ఉన్నా లేకపోయినా నా వీడియోస్ చూస్తున్నందుకు అందరికీ thank you, thank you so much.